ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో శ్రీ పద్మావతి అమ్మవారి యొక్క మేక్ ఓవర్ని చూద్దురు. ఈ అమ్మవారిని నేనైతే స్వామివారితో పాటు అర్చించుకోవటానికి మూలమూర్తిగా రెడీ చేయబోతున్నానండి. ముందుగా అయితే ఇలా అయితే అలంకరించాము కదా. ఇప్పుడు అమ్మవారిని బ్లాక్ కలర్ పెయింట్తో అలంకరించి ఆ తర్వాత మీకు కూడా చూపిస్తాను చూడండి. ఈ అమ్మవారిని అయితే నేను తిరుపతి నుండి తెచ్చుకున్నానండి, గోవిందరాజ స్వామి దగ్గర నుండి, మీకు తెలిసే ఉంటుంది. అయితే ఇక్కడ ఈ అమ్మవారిలో ఇప్పుడు నుండి ఇక మీదట అమ్మవారు వెంకటేశ్వర స్వామితో కూడి నిత్య పూజలు అందుకుంటారు. అంటే మూలమూర్తిగా, అచ్చమూర్తిగా కాకుండా మూలమూర్తిగా అమ్మవారిని ఆరాధించబోతున్నాను ఇక మీదట. అందుకని అమ్మవారికి అయితే పెయింటింగ్ అయితే వేయబోతున్నానండి. బ్లాక్ కలర్ పెయింట్ అయితే వేయబోతున్నాను. వేసిన తర్వాత ఎలా ఉందో చూడండి. ముందుగా అయితే అమ్మవారి యొక్క కుడి హస్తానికి వేసి ఆ తర్వాత అమ్మవారికి మొత్తం కూడా ఈ విధంగా అయితే పెయింటింగ్ అయితే వేస్తున్నానండి. అమ్మవారికి బ్లాక్ కలర్ వేసిన తర్వాత ఒక రాయి ఉంటుంది కదండి, శిల, బ్లాక్ కలర్ స్టోన్తో చేసినట్లుగా ఉంటుంది. ఈ విగ్రహం అనేది చెక్కదండి. చెక్కదానికి నేను అంతకుముందే వార్నిషు అవన్నీ కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఆ అమ్మవారికే నేను మూలమూర్తిగా రెడీ చేసుకోబోతున్నాను కాబట్టి అమ్మవారికి బ్లాక్ పెయింట్ అయితే వేస్తున్నాను. అంటే విగ్రహాలు నల్లగా ఉంటాయి కదండి మనకు, అందుకని అమ్మవారిని కూడా బ్లాక్ కలర్తో అలంకరించబోతున్నాను చూడండి. అమ్మవారికి మొత్తం కూడా ఈ బ్లాక్ కలర్ వేసిన తర్వాత ఎంత బాగున్నారో కదండి అమ్మవారు. కాకపోతే అంటే ఇక్కడ ఈ ముందైతే చూసినట్లయితే గోల్డ్ కలర్ రూపంలో ఉంది కదా, అక్కడైతే మాత్రం మీకు కొంచెం ఇంకా నిండుగా కనపడుతున్నారు కదండి.
నిండుగా
ఈ విధంగా అయితే బ్లాక్ కలర్ పెయింట్ అయితే వేసేసానండి. అమ్మవారిని ఈ విధంగా అయితే అలంకరించిన తర్వాత ఆ అమ్మవారిని మళ్ళీ రేపు కానీ ఎల్లుండి కానీ అమ్మవారిని అయితే అలంకరించి ఆభరణాలతో తిరుచానూరులో ఎలా అయితే చేస్తారో అదే విధంగా అలంకరించి మీకు చూపిస్తానండి అమ్మవారిని అయితే. ఇక మీదట అమ్మవారు గర్భాలయంలో స్వామివారితో పాటు మూలమూర్తిగా మనకి అనుగ్రహించబోతున్నారు. అటువంటి అమ్మవారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎందుకు పెడుతున్నాను అంటే మీరు అమ్మవారిని చూస్తారు, అలాగే అమ్మవారు ముందు ఎలా ఉన్నారు తర్వాత ఎలా ఉంటారు అనేది మీకు కూడా ఐడియా వస్తుంది కాబట్టి నేనైతే ఈ వీడియో అయితే తీశానండి. ఇది ఇప్పుడు ఇంత షైన్గా కనపడుతుంది కదండి, ఒక రోజు లేదా రెండు రోజుల్లో ఆ షైన్ అయితే మొత్తం తగ్గిపోతుందండి. మనం వేసిన బ్లాక్ కలర్ షైన్ అంతా తగ్గిపోయి అప్పుడు ఇంకా నీట్గా కనపడతారు. మనమేం బాధపడవు అసలు. ఇక్కడ అంటే బాగా వెలుతురుగా ఉంది కదండి, ఏమీ కనపడట్లేదు కదా అని అనుకో పెయింట్ అయితే వేసేస్తున్నాను చూడండి. పద్మాలకు కూడా వేసేసిన తర్వాత చూడండి, ఈ అమ్మవారు కొంచెం షైన్ అంతా కూడా తగ్గిపోయినాక ఈ విధంగా ఉంటారు. ఇక్కడ మీకు కనపడినట్లే వీడియో చూసినట్లయితే లైట్ ఎల్లో కలర్లో కనపడుతున్నారు అమ్మవారు. ఎందుకు అలాగా అంటే నేను లైటు అనేది ఆరెంజ్ కలర్ అయితే వేసానండి పొరపాటున. అక్కడ వైట్ వేయాల్సింది ఆరెంజ్ లైట్ వేసేసరికి ఆ ఫోకస్ అంతా కూడా అమ్మవారి మీద పడి అలా అక్కడక్కడ వై అంటే ఎల్లో కలర్లో కనపడుతూ ఉంది. కానీ అమ్మవారు మాత్రం ఫుల్ బ్లాక్ కలర్లో అయితే వచ్చారు. కాకపోతే వీడియోలో అంతా వేసినాక షైన్ ఎక్కువగా ఉంది కాబట్టి ఇంకా రెండు రోజులు అయితే పడుతుంది. ఆరిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి వీడియో. అప్పుడు షైన్ తగ్గినాక ఇంకా బాగుంటారు చూడండి. ఈ విధంగా అయితే పద్మావతి అమ్మవారి యొక్క మేక్ ఓవర్ అయితే చేశానండి. ముందు తర్వాత చూసే ఉంటారు కదా అమ్మవారిని, ఈ విధంగా షైన్తో కలకల్లాడిపోతున్నారు కదా, అది ఎల్లో కలర్లో కనపడటానికి కారణం అదేనండి. ఇదండి ఈరోజు వీడియో. ఓం నమో వెంకటేశాయ.